Hi, welcome to women colourful life. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మా ఇంట్లో అందరూ దమ్ బిర్యానీ చేస్తారు. మేము ఇవాళ వెరైటీగా కొబ్బరి పాలతో దమ్ బిర్యానీ చేస్తున్నాము. ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు కేజీ చికెన్ తెచ్చుకున్నాం మేము. ఇది దమ్ బిర్యానీకి చికెన్, ఇది లెగ్ పీసులు ఉన్నాయి. ఇది సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాం నీట్గా కడిగి శుభ్రం చేసి. ఇది కర్రీకి గంట పాటు నానబెట్టుకున్న చికెన్. ఇది chicken legs and chicken pieces. Dum biryani చేస్తున్నాం కదా, ఆ రైస్లోకి మనం ఇవి మసాలా ఐటమ్స్ వేసుకోవాలి. స్టార్, యాలకులు, చెక్క, మొగ్గ, ఆకు. ఇవేమో యాలకులు, మొగ్గ, జాజికాయ. ఇది పౌడర్ చేయాలి. ఇవన్నీ దాంట్లో వేసుకోవాలి రైస్ కుక్ అవుతుంటే. ఇవి కొత్తిమీర, పుదీనా. పుదీనా కొంచెం తక్కువ, కొత్తిమీర కొంచెం ఎక్కువగా. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్. ఇది బిర్యానీ గిన్నె, దీంట్లో మనం లెగ్ పీసెస్ వేసేస్తున్నాం. ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్, 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, కాశ్మీరీ కారం 1 స్పూన్. మనం ముందుగా దంచుకున్నాం కదా ఆ పౌడర్ 1 స్పూన్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ ఎవరెస్ట్ చికెన్ మసాలా. మనం ఫ్రై చేసుకున్నాం కదా ముందుగా ఆనియన్స్, ఆనియన్స్ ఆయిల్ వేయాలి దీంట్లో. అలా ఆయిల్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర, పుదీనా వేసేస్తున్నాము. కొంచెం ఉంచుకుని దమ్ బిర్యానీ అయినప్పుడు పైన వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేయాలి. అన్నీ మ్యాగ్నేట్ చేసేద్దాం. ఇప్పుడు దీంట్లోనే పెరుగు వేసుకుంటున్నాం. పెరిగేసిన తర్వాత బాగా కలపాలి ముక్కలకి అయ్యి పట్టేలాగా. ముందు ముక్కలు లెగ్ పీసెస్ మనం ఉప్పు నీటిలో నానబెట్టాం కదా, ఉప్పు నీటిలో నానబెట్టక ముందు వాటిని కోసుకోవాలి లైట్గాని. అలా కోసుకుంటే సాల్ట్ వాటర్ అయ్యి లోపలికి వెళ్ళి జ్యూసీగా ఉంటుంది ముక్క. మ్యాగ్నేట్ చేస్తాం కదా, ఇప్పుడు దీంట్లోనే ఆయిల్ వేసేసుకుంటున్నాం. ఈ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం. దీన్ని 30 మినిట్స్ ఇలాగా నాననివ్వాలి మసాలాలు అన్నిటిలోని. ఇది బాస్మతి రైస్ మేము ముందుగా నానబెట్టుకున్నాం గంట. దాంట్లో మేము ఏం వేస్తున్నామంటే ఈ గ్లాస్ తోటి ఈ గ్లాస్ కొలత 3 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు మామూలు వాటరు, 1 గ్లాస్ కొబ్బరి పాలు వేస్తున్నాం. రైస్ నానిన తర్వాత అదిగో కొబ్బరి పాలు వేసుకున్నాము. పలు సామాన్లు అన్నీ ముందు చూపించాను కదా, అవన్నీ దీంట్లో యాడ్ చేసేసుకున్నాము. సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేస్తాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాము. ఇప్పుడు చికెన్ కర్రీకి మేము ఆయిల్ వేసుకున్నాం, ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఆనియన్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇది గ్రేవీ కర్రీ. ఇది కేజీ చికెన్ కర్రీకి. దీంట్లో ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేస్తున్నాం, ఏం వేస్తున్నామో చూద్దాం. 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 2 spoon salt, 1 spoon Kashmiri కారం, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ ఎవరెస్ట్ చికెన్ మసాలా. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేస్తున్నాము మ్యాగ్నేట్ చేయడానికి. ఇవన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేయాలి చికెన్ని. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో ఆనియన్ వేసేస్తున్నాం. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి బ్రౌన్ కలర్ లాగా. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా చికెన్ని, ఆ మ్యాగ్నేట్ చికెన్ దీంట్లో వేసేస్తున్నాం. మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలిపితే వాటర్ అనేది వస్తుంది దీంట్లో నుంచి. ఆ వాటర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచాలి. దమ్ బిర్యానీకి చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ మ్యాగ్నెటింగ్ చికెన్ కళాయి మనం స్టవ్ మీద పెట్టేసాం. ఇప్పుడు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. పక్కనేమో చికెన్ కర్రీకి చికెన్ ఉడుకుతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా వాటర్ వచ్చే వరకు, ఆ వాటర్ అంతా వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచుతాం. తర్వాత సిమ్లో పెడతాం. దాని పక్కన ఏంటంటే దమ్ బిర్యానీకి రైస్ కుక్ అవుతుంది. దాంట్లో కొబ్బరి పాలు వేసుకున్నాం కదా. వాటర్ అనేది మనం 3 గ్లాసెస్ రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ మాత్రమే వేసాం. అంటే 3-4 గ్లాసెస్ ఏమో నార్మల్ వాటర్, 1 గ్లాస్ ఏమో కొబ్బరి పాలు వేసుకున్నాం దీంట్లో. ఇప్పుడు నిమ్మరసం వేసుకుంటున్నాం. 3 కాయలు వేసుకుంటున్నాము కేజీ చికెన్ కేజీ రైస్కి. చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ మనం స్టవ్ మీద పెట్టేస్తున్నాము. ఫస్ట్ ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఈ చికెన్ అనేది కుక్ అయిపోతే దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. పీసెస్ కూడా చాలా ఇలా విడుస్తాయి అన్నమాట. పీసెస్ అనేది చాలా విడుస్తాయి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ముందుగా ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో చికెన్ అనేది కుక్ అయిపోయిన తర్వాత next dum biryani process 10 minutes cook అయిన తర్వాత రైస్ వేద్దాం. పక్కన చికెన్ కూడా కుక్ అవుతుంది. రైస్ ఏమో రెడీ అయిపోయింది. చూడండి రైస్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది. దీని మీద ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ కుక్ అవ్వాలి కదా, అలా మూత పెట్టేసుకుని ఉంచుదాం. చికెన్ కుక్ అయిపోయింది కదా, 10 మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం దమ్ చేసుకున్నాం కదా బాస్మతి రైస్, ఉడకబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, కొబ్బరి పాలు వేసుకుని అది దీంట్లో యాడ్ చేసేద్దాం. మేము ఆ స్టవ్ మీద నుంచి స్టవ్ మీదకి షిఫ్ట్ చేసాం. కింద మామూలుగా అట్లు పెనం ఉంటుంది కదా, ఆ పెనం మీద ఇది పెడతాం అన్నమాట. దమ్ చేస్తే చాలా బాగుంటుంది, కింద అయ్యి అడుగట్టకుండా బాగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ పైనుంచి వేసుకున్నాము. దీంట్లో కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. మేమైతే వేసుకోవట్లేదు ఫుడ్ కలర్, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. అలా వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. ఇదంతా రెడీ చేసేసుకున్న తర్వాత ఆ స్టవ్ మీద పెట్టేస్తాం కింద పెనం మీద. దమ్ బిర్యానీ స్టవ్ మీద పెట్టేస్తాం కదా, దీని మీద మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది.
చికెన్ ఉడికిపోయింది కదా, చూడండి చికెన్ ఉడికిపోయింది. దీంట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేద్దాం. కొంచెం గ్రేవీలా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది. Chicken curry ready అయిపోయింది. 30 మినిట్స్ తర్వాత దమ్ బిర్యానీ కింద దించేసుకున్నా. ఎలా ఉందో మూత తీసి చూద్దాం ఎలా ఉందో. దమ్ బిర్యానీ ఎలా ఉన్నది, రైస్ కూడా చూడండి మీకు కనిపిస్తుంది వీడియోలో. ఇలా విచ్చుకున్నట్టుగా పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్. దీని మీద మనం జీడిపప్పు వేసేద్దాం. ఫ్రై చేసిన నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకుందాం దాన్ని. అలా కింద నుంచి పైకి అలా కలుపుకోవాలి మెల్లగానే, ఎందుకంటే బాస్మతి రైస్ విడిపోకుండానే. విడకుండా ఉండాలంటే పైనుంచి ఇలా టోస్ట్ చేసుకోవాలి దమ్ బిర్యానీని. అన్నీ మిక్స్ అవుతుంది బాగా. దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది కలర్ఫుల్గా. దమ్ బిర్యానీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇలాగే మీ ఇంట్లో ట్రై చేయండి. వేడివేడిగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూడండి. మీ ఇంట్లో కంపల్సరీగా ఇలా దమ్ బిర్యానీ చేసుకోండి. కొబ్బరి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది, చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. Chicken curry dum biryani చాలా బాగుంది. ఎలా ఉన్నదో దీన్ని ఓపెన్ చేస్తున్నాను. లేయర్ లేయర్ స్మూత్గా చాలా బాగుంది చూడండి, జ్యూసీగా ఉంటుంది. చాలా బాగుంది Chicken Curry. Chicken curry కూడా సూపర్ ఉన్నది. ఇలా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. కొబ్బరి పాలు దమ్ బిర్యానీ మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. Please subscribe our channel. Bye.